పిసిసి గెలుపు మేరకు ఇవాళ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని వాడవాడలో తీసుకెళ్లాలని చెప్పి ఏదైతే పిసిసి గారి యొక్క ఆదేశాలతో ఇవాళ సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది ఇందుకు అనుగుణంగా జిల్లా సమాయత సమావేశాన్ని అలాగే మండల సమావేశ సమావేశాలను నిర్వహించడం కూడా జరిగింది గ్రామ గ్రామాల్లో ఆ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర నడుస్తూనే ఉన్నాయి సిరిసిల్లా పట్టణంలో ఈరోజు సిరిసిల్ల కోఆర్డినేటర్ ఆవేజ్ గారి యొక్క పర్యవేక్షణలు తిరిసిల్లా పట్టణంలోని పుర ప్రముఖులు ఇలా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగుల సత్య గారు టౌన్ అధ్యక్షులు ప్రకాష్ గారు సంగీతం గారు అలాగే నాయకులందరి యొక్క ప్రోత్సాహతో కౌన్సిలర్ల గారి యొక్క ప్రోత్సాహాలతో బలరా బాలరాజ్ గారు పెద్దలందరూ పేరు పేరున ప్రతి ఒక్కరి గారి యొక్క ప్రోత్సాహంతో ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవడానికి ముందుకు రావడం జరిగింది ఈ భారతదేశంలో జరుగుతున్న కూడా కూడా గమనిస్తూనే ఉన్నారు గత పది సంవత్సరాల బిజెపి పరిపాలనలో రాజ్యాంగాన్ని ఏ విధంగా తూటి ఈ రాజ్యాంగంలో దళిత బడుగు బలహీన వర్గాలకు ఏ విధమైన హక్కులు ఇచ్చిందో ఆ హక్కులను ఏ విధంగా కాలరాయాలి ఆ కాలరాస్తు మనువాద రాజ్యాంగాన్ని ఈ దేశంలో తీసుకురావడానికి ఒక పెద్ద ఎత్తున కుడిల ప్రయత్నాలు జరుగుతున్న విధానాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు అందుకే పోయినసారి ఎలక్షన్లలో బీజేపీ పార్టీ ఒకటే ఇవాళ మాకు పార్లమెంటులో లో నాలుగు వందల స్థానాలు ఇస్తే మేము భారత రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి మనువాద రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఈ భారతదేశంలోని భిన్నత్వంలో ఏకత్వం ఏకత్వంలో భిన్నత్వం విధంగా ఏ విధంగా దళిత పడుగు బలహీన వర్గాలు మైనారిటీలు కలిసి మెలిసి జీవిస్తున్నాయో వారి యొక్క సహజీవనాన్ని మేమందరం కూడా ఇలా భంగపరిచి మా యొక్క మనవాద కింద మీరు కేవలం కూలీలుగా బాలిసలుగా బతకాలనే ఒక భావదారిత్రంతో చేసిన ప్రయత్నాన్ని ఇలా రాహుల్ గాంధీ గారు ముందుగా పసిగట్టి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ బాబు గారి ఆధ్వర్యంలో భారతదేశానికి రాజ్యాంగం గారి యొక్క రాజ్యాంగ నిర్మాణం ద్వారా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశంలో ఇచ్చిన స్వతంత్రాన్ని ఈ ప్రజల యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాలను కాపాడాలన్న ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఇలా హక్కులను ప్రజలకు ఇచ్చి ఇలా బాధ్యతలను అధికారులకు ఇచ్చింది కానీ అటువంటి రాజ్యాంగాన్ని ఏ హక్కులైతే భారత రాజ్యాంగం ప్రజలకు ఇచ్చిందో ఆ రాజ్యాంగాన్ని రూపుమాపాలని ఒక కుటిల ప్రయత్నంతో ఇలా బిజెపి చేసిన యొక్క కుటిల ప్రయత్నాన్ని రాహుల్ గాంధీ గారు భారత్ యాత్ర సందర్భంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎర్ర గండల్లో మంచు గడ్డల్లో ప్రయాణం చేసి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి రాజ్యాంగం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ భారతదేశంలోని ప్రతి పౌరుడికి కూడా స్వేచ్ఛ స్వతంత్రా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆ రాజ్యాంగం కాబట్టి ఆ రాజ్యాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకోవాలని చెప్పి ఆ పాదయాత్ర అందులో

மா வாட்ட எந்த மா கூடரா எந்த அப்பி இது ஏதாலே గాలి పిల్లలు దానికి అనుగుణంగానే ఇవాళ రేవంత్ రెడ్డి గారు బీజీ పురోగణ చేపట్టి ఇవాళ చట్ట చట్ట సభలో దాన్ని సమర్పించి ఇవాళ దానికి చట్టబద్ధత తీసుకొచ్చి పార్లమెంట్ లోని తొమ్మిదవ షెడ్యూల్ కూడా చేకూర్చాలని చెప్పి ఒక ఒక ధర్నా కూడా మన ఢిల్లీలో చేయడం జరిగింది అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఏ పని చేసినా చిత్తశుద్ధితో చేస్తుంది అంతే మాదిరిగా ఎన్నో సంవత్సరాలుగా ఇలా అటుడికి పోతున్న ఎస్సీ యొక్క కూడా ఇలా గౌరవం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చేసిన విధానాన్ని మనం ఒకవైపు బిజెపి మరోవైపు బిఆర్ఎస్ పది సంవత్సరాలతో పరిపాలనలో ఇతర నియంతృత్వ పౌరులతో పౌరులతో ప్రజాస్వామ్యాన్ని కాలరాశి ఒక నియంతృత్వంలో పరిపాలించిన ఈ యొక్క బిఆర్ఎస్ పార్టీ ఇలా బిజెపి పార్టీ రెండు కూడా చీకటి వస్తున్నాయని చెప్పి కాబట్టి వాళ్ళందరికీ కూడా గుణపాఠం చెప్పాలంటే మనం మన రాజ్యాంగాన్ని ఇలా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా కాంగ్రెస్ కార్యవర్గ కార్యకర్తలైన అదే విధంగా ఈ భారతదేశం చెప్పడానికి ఈ ఒక రాజ్యాంగ పరిరక్షణ యాత్రలు చేపట్టడం జరిగింది కాబట్టి వీళ్ళందరూ కూడా రాబోయే కాలంలో సిరిసిల్లా పట్టణంలో కూడా ప్రతి ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్రను వాడవాడలా చేర్చి రాజ్యాంగం యొక్క విశిష్టతను ప్రజలకు తెలియజేసి దాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మీకు చెప్పాల్సిన బాధ్యత మన పైన తెలియజేస్తూ ఈ అవకాశం సిరిసిల్లా పట్టణ కాంగ్రెస్ దానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను